గత ఐదు రోజుల క్రితం ఏదైతే ప్లాంటేషన్ కార్యక్రమాన్ని తీసుకున్నామో దాదాపు ముప్పై ఐదు పార్కుల్లో పదిహేడు ఉన్నర పదిహేడున్నర ఎకరా స్థలంలో ఏడు కోట్ల రూపాయలతో అన్ని స్థలాలకు కూడా కార్పొరేషన్ నిధులతో కాంపౌండ్ వాళ్ళు కట్టడం జరిగింది. అయితే ఎక్కడైతే కాంపౌండ్ వాళ్ళు కట్టామో వాటన్నిటిని కూడా వదిలేయకుండా క్లీన్ చేసి ట్రీ ప్లాంటేషన్ వేయాలా నెల్లూరు నగర కార్పొరేషన్ లో నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని ఇరవై ఆరు డివిజన్లో అని శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి నిర్ణయం, శ్రీధర్ రెడ్డి గారి నిర్ణయం తీసుకున్న తర్వాత రెండు వేల మూడు వందల డెబ్బై ప్లాంటేషన్ని మనం ఐదు రోజుల క్రితం మొదలు పెట్టడం జరిగింది. అయితే ఇప్పటికే దాదాపు పంతొమ్మిది వందల ప్లాంట్లని ఈ పార్కుల్లో వేయడం జరిగింది. ఇంకా బ్యాలెన్స్ కూడా నాలుగు వందల నాలుగు వందల యాభై ప్లాంట్లు ఉన్నాయి. అయితే ఆ పార్కుల పరిధిలో ఎక్కువగా నీరు నిలవడం ఉండడం వల్ల కొంచెం లేటుగా వాటిని కూడా చూసుకొని వేస్తున్నాం. ఏదో చెట్లు వేసినామా, ఫోటో తీసుకున్నామా, మీడియాతో మాట్లాడే విధానం కాకుండా ఖచ్చితంగా పార్కుల్లో వేసిన ప్రతి చెట్టు బతకాలి, ప్రతి చెట్టు దానికి సంబంధించి బ్రతికితేనే వేసిన కాంట్రాక్టర్ కూడా బిల్లు పాస్ అవుద్దనే నిర్ణయం తీసుకుని దాని ప్రకారం చేస్తున్నాం. ముఖ్యంగా ఈ పార్కులకు సంబంధించి చెట్లు వేయడానికి ముఖ్య కారణం కూడా రాను రాను కాలుష్యం ఎక్కువైపోతూ ఉంది. చెట్లు లేనందువల్ల చాలా ఇబ్బందులు ఇప్పటికే జరుగుతున్నాయి. భవిష్యత్తులో కూడా చాలా ఇబ్బందులు వస్తాయని దృష్టిలో పెట్టుకుని నగర కార్పొరేషన్లో ప్లాంటేషన్ కార్యక్రమాన్ని సీరియస్గా తీసుకుని నగరంలో ఎప్పుడూ లేని విధంగా దాదాపు రెండు వేల నాలుగు వందల ప్లాంట్లను టార్గెట్గా పెట్టుకుని చేస్తున్నాం. ఇంకా కూడా దీంట్లో ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఏదైతే కార్పొరేషన్కి సంబంధించి పదిహేడున్నర ఎకరా స్థలం ఉందో దాని విలువ దగ్గర దగ్గర మూడు వందల ఎనభై నాలుగు వందల కోట్ల స్థలాలు. మీకు తెలియదేం కాదు, ఈరోజు రేపు ఖాళీ స్థలం కనపడితే పట్టాలు సృష్టించుకోవడం, దళారులు రావడం, వీళ్ళంతా కూడా మోసం చేసి ఈ ఫ్లాట్లు అమ్మడం వల్ల మధ్యతరగతి కుటుంబీకులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అవన్నీ ఉండకూడదనే ఉద్దేశంతోనే పార్కు స్థలాలన్నీ కూడా ఐడెంటిఫై చేసి రిజర్వ్ స్థలాలు వాటన్నిటి కూడా డెవలప్ చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. దయచేసి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరు కూడా మోసపోవద్దు. ఈ దళారుల చేతిలో పార్కు స్థలాలు లక్షకి యాభై వేల రూపాయలకి ఇప్పిస్తామని చెప్పి ఏదైతే చెప్పి మోసం చేస్తున్నారో ఎవరూ మోసపోవద్దు. ఒకటికి రెండు సార్లు అవి రిజర్వ్డ్ స్థలాలా, పార్కు స్థలాలా డాక్యుమెంట్లు వెరిఫై చేసుకొని తీసుకోవాల్సిందిగా అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో సంక్షేమ పథకాలు జరుగుతున్నాయి. అదేవిధంగా నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు కూడా జరుగుతున్నాయి. వీటికి తోడు ప్రత్యేకంగా వీటి మీద కూడా దృష్టి సారించి పార్కులకు సంబంధించి కూడా ఎమ్మెల్యే గారు చంద్రన్న పార్కులు బాట అనే కార్యక్రమాన్ని తీసుకుని దీనికి సంబంధించి చేస్తున్నాం. మొదటి దశలో కాంపౌండ్ వాళ్ళు కట్టాం, ఇప్పుడు చెట్లు వేస్తున్నాం. మరి లైట్లు కూడా ఈ పార్కులు అన్నింటిలో కూడా లైట్లు వేసేదానికి ప్రయత్నిస్తున్నాం. అవి కూడా తొందరలో మొదలవుతాయని అనుకుంటున్నాం. అయిన తర్వాత పూర్తిగా ఎక్కడెక్కడ నిధుల లభ్యతను బట్టి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా ఇతర ఇతర మౌలిక సదుపాయాలు కూడా కల్పిస్తామని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రభుత్వం ప్రజల ఆస్తి. ఈ మూడు వందల ఎనభై నాలుగు వందల కోట్లు అనేది ఒక ప్రభుత్వం ఆస్తే కాదు, ఇది ప్రజల ఆస్తి కూడా. దయచేసి ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం సైడ్ నుంచి డెవలప్మెంట్ చేస్తున్నామో దాన్ని కూడా స్థానికంగా ఉన్న పార్కింగ్ ఏదైతే వాకర్స్ అసోసియేషన్ కానీ, స్థానికంగా ఉన్న డెవలపర్స్ డెవలప్మెంట్ అసోసియేషన్లు, వీళ్ళందరూ ప్రజలు పెద్దలు అందరూ కూడా బాధ్యత తీసుకుని వారు కూడా దీంట్లో భాగస్వాములు, వారికి తోచినంత ఎంతో కొంత మనం కాపాడుకోవాల్సిన పర్యావరణం కాపాడుకునే బాధ్యత ఉంది. కాబట్టి స్థానిక ప్రజలు కానీ, వాకర్స్ అసోసియేషన్ కానీ, ఇతరితర వెల్ఫేర్ అసోసియేషన్లు అన్నీ కూడా ఏకమై ఎక్కడికక్కడ పార్కులు కాంపౌండ్ వాళ్ళు చెట్లు వేస్తున్నాం, వారు కూడా మమేకమై దీనిలో భాగస్వాములు కావాలని మీ ద్వారా వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే అప్పుడే మనకు ఒక నెల్లూరు నగరంలో ముఖ్యంగా ఇరవై ఆరు డివిజన్లో అన్ని దిక్కుల్లో కూడా ఎవరు దళారులు రాకుండా మోసపోకుండా ఉండేదానికి స్థానికులు కూడా బాధ్యత తీసుకోవాలని అందరూ కూడా తెలియజేస్తూ, ఇన్ని మంచి కార్యక్రమాలు గతంలో ఎన్నడూ చూడని విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కొన్ని కోట్ల రూపాయలతో రోడ్డు అయినా, డ్రైన్ అయినా, కరెంట్ అయినా, డ్రింకింగ్ వాటర్ అయినా అన్ని విధాలా కూడా నిధుల లభ్యతను బట్టి శక్తి మేరకు ప్రయత్నిస్తున్నాం. పెద్ద నియోజకవర్గం, ఎప్పటికప్పుడు ఎక్స్టెన్షన్ అవుతా ఉంది నియోజకవర్గం. దాన్ని దృష్టిలో ఇంకా కూడా చేయాల్సి ఉన్నాయి. తప్పకుండా రాబో రోజుల్లో కూడా మరింత అభివృద్ధి నెల్లూరు రూరల్ నియోజకవర్గం జరిగేదానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో చేస్తామని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.